హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, పనులు ఏముంది, తాయితీగా వండుకుందాం. ముందల బాక్స్ వెళ్ళిపోద్ది ఒక కూర వండేసి. మనం వండుకునేటప్పుడు మీకు ఒక్కొక్క కూరకాడికి రోజు చూపిద్దామని చెప్పి. ఏమ్మా దా, ఇప్పుడు ఇది మా వంట. పొద్దున్న బంగాళదుంప వండాను, బాక్స్ పెట్టేసాను. ఏమ్మా ఇప్పుడు ములక్కాడ జీడిపప్పు వేసి దగ్గరగా ఎగిరి పెడదామని చెప్పి. ఓకేనమ్మా, చూపిస్తాను చూడండి. ఇలాగా ఇదిగో ఏమీ కాదు, ఒక ములక్కాడ, కొద్దిగా జీడిపప్పు నానబెట్టుకోండి నీటిలో, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా అమ్మా, ఉప్పు కారం పసుపు, ఇదిగో ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర రొప్ప. సింపుల్గా వండుకుందాం. ఓకేనమ్మా. అది ఒకే కూరతో వెళ్ళదు, పొద్దున్న బాక్సులు హడావిడి. అందుకని మళ్ళీ మేము రెండో కూర వండినప్పుడు మీకు చూపిస్తున్నాను. మీకు చూపించలేంది, మీకు చూపించింది ముందు వండేసి పిల్లడు బాక్స్ పెట్టేస్తున్నాను. అది మాట సంగతి. అది ఇదంటే అవదు కదమ్మా. నిశ్శబ్దంగా ఉంది మా ఇల్లు ఈవేళ. నేను నిన్న లాగ్లో సున్నుండ చేశానమ్మా, చూసారా? ఎంతమంది చూసారో మరి కామెంట్లో తెలపాలి మీరు అమ్మా. కామెంట్లో తెలిపితేనే కానీ తెలుస్తుంది నాకు. వేసేద్దాం, చక్కగా చేసాను, చూసి అలా చేసుకోండి అమ్మా. వచ్చేసి ఉంటుంది, వీడియో వదిలేసినట్టున్నారు. తెలపిండి ఆకి పప్పు వండాను, బాగా చూశారు జనం, చాలా బాగా కామెంట్స్ కూడా బాగా పెట్టారు. అలా వండుకోండి అమ్మా. కొండాకు అంటారంట, మరి మన ఏరియాలో తెలగపిండి ఆకే అంటారు. అది మనకి శ్రీకాకుళం సైడు ఆ సైడ్ అయితే కొండాకు అంటారు, కరెక్టే. ఇక్కడ కొండాకంటే తెలియదు మనకి, తెలగపిండి ఆకే అంటారు. పొనకూర అంటారంట, పొనగంటి కూరని. నేను చూస్తున్నాను వీడియోల్లో. పొనకూర అంటే ఇక్కడ మనకు తెలియదు, పొనగంటి కూర అంటారు మనకి. ఏమ్మా మరి అది ఒక ఏరియాని బట్టి ఒక్కొక్క మాట వస్తుంది కదా. ఇప్పుడు మన తెలంగాణకి మనకే తేడా మాట.
మాది పశ్చిమ గోదావరి జిల్లా మనం ఇప్పుడు తూర్పుగోదావరిలోకి వచ్చేసిందమ్మ మాది కూడా. రాజమండ్రిలోకి వచ్చేసాం మేము కూడా. ఇదిగో ఈ ములక్కాడ చాలా బాగుంటుందిరా. నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు కాడ ఇది. ఒక 2-3 సార్లు ఇచ్చారు. ఈ కాడ ఇచ్చినప్పుడల్లా మా పాప అమ్మ జీడిపప్పు వేసి సిగరెట్ అంటది. అది పాలు సిగరెడతాను ఇష్టం మా పాపకి. జీడిపప్పు వేసి సిగరెట్ పెట్టమ్మా అంది. సర్లే ఎలాగ మీకు చూపించలేదు, ఇది బాక్స్లోకి వెళ్ళదు అని చెప్పి ఇదిగోరా అల్లం వెల్లి పేస్టు, పసుపు, ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్డే కారం, ఇదిగో గరం మసాలా. ఇందులో జీడిపప్పు పేస్ట్ వేయక్కర్లేదు. కొద్దిగా జీరా పౌడర్ ఉంది నా దగ్గర, వేస్తాను ఫ్లేవర్కి, కొద్దిగా ఒక చిటికెడు అంతే. బాగా ఉల్లిపాయ మగ్గిపోయి ఇవన్నీ వేయక్కర్లేదు ఈ కూరలకి. మూత పెట్టుకుంటాం కదా, చక్కగా ఆయిల్లో మగ్గిపోద్ది అన్నమాట ఇదంతా కూడా. జీడిపప్పు నానబెట్టాను, ఉడికేటప్పుడు వేద్దాం నానతది అంతట్లోకి. కొద్దిసేపు నానితే బాగుంటుంది. ఇందులో పచ్చి జీడిపప్పు అయితే ఎంత బాగుంటుందోరా. మరి సీజన్లో దొరికే వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు వండుకుంటారు. మొన్న తణుకులో అమ్మడానికి వచ్చినాయి, కిలో 150 రూపాయలు చెప్పాడంట పచ్చి జీడి పిక్కలు. ఇది ఎలాగో ఒక్క నిమిషం మగ్గబెట్టుకుందాం. ఇదిగో ఇలా మగ్గనివ్వాలి. ఏ కూర అయినా నిదానంగా వండుకుంటే సూపర్ ఉంటుంది అమ్మా. అది దగ్గరే ఉండవు, తిప్పే అవసరం లేదు. ఓకేనమ్మా. ఇదిగో ఒక పావు గంట ముందు నానబెట్టుకున్న జీడిపప్పు మా అమ్మాయికి చాలా ఇష్టమైన కూర మాట ఇది. అది ములక్కాడ మామిడికాయ, ములక్కాడ మామిడికాయ పెసరొడియాలు సూపర్ ఉంటుంది. ములక్కాడ టెంకల మామిడికాయ పులుసు గ్లాసు నీళ్ళు పోసేసా. ఇందులో జీడిపప్పు పేస్ట్ వెయ్యక్కర్లేదు, ఆల్రెడీ జీడిపప్పే కాబట్టి. ఇదిగో చక్కగా దగ్గరగా ఉడికిపోద్ది అన్నమాట. ఈ ములక్కడ చాలా బాగుంటుందిరా. అంటే మా ఎదురుగుండా కమ్మోరు ఉన్నారు, వాళ్ళు ఇస్తారు ఎప్పుడైనా. అక్కడ అలాగ ఇప్పుడు 2-3 సార్లు చూసాను, ఇది మూడోసారి ఇవ్వడం వాళ్ళు. ఓకే, ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఇలాగే 20 నిమిషాలు పట్టింది మనకు దగ్గరగా ఎగురు పెట్టుకోవడానికి. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అమ్మ. ఇదిగో ఇలాగ అలా నలుగురు తినొచ్చు మనం. ఓ ముద్దలో పచ్చడి ఎలాగా ఉంటుంది అమ్మా. ఇలా నచ్చితే చక్కగా ఇలా వండుకోండి. ములక్కాడలో కూడా 10 రకాలుగా వండుకోవచ్చు. మన కూరలు ఏముంటాయి ఇక్కడ ఏమ్మా, మన ఏరియాకి మనం ఏది తింటున్నామో దాంట్లో అలాగలా మలుసుకుంటా ఒక ములక్కాడ కూరలో 10 రకాలుగా వండుకోవచ్చు. ఓకేనమ్మా, చక్కగా ఇలా వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఏమ్మా. మరి అందంగా మీరు, ఎందుకంటే కామెంట్లో కూడా కొన్ని కొన్ని తెలుపుతున్నారు. అలాగే మీరు తెలిపింది మీది ఏది కావాలితే అది నేను వండి పెడతా. ఫలానా వండమ్మా నువ్వు అని చెప్పేవనుకో తప్పకుండా వండుతా. ఓకేనమ్మా. మరి మంచిగా ఇలా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా, చాలా మనస్ఫూర్తిగా నమ్ముతున్నానమ్మా. మరి బాయ్ బాయ్.